కొత్తచేరువు ప్రజలకి నమస్కారం. ఈరోజు పంచాయతీ ఆఫీస్లో మీటింగ్ ఉంది. ఒక మన కొత్తచెరువులో దాదాపుగా మనం ఇచ్చిన అర్జీల్లో దాదాపు కొన్ని పరిష్కారం అయ్యాయి. మరి కొన్ని గతంలో నుంచి చెబుతున్నా కాలక్రమేణా కొన్ని పనులు చేసుకుంటూ కొన్ని పనులు పక్కన పెడుతూ వచ్చారు. ఈరోజు మీటింగ్ ఉంది కదా, ఈరోజు ఒక అర్జీ ఇద్దామని పంచాయతీ సెక్రటరీ గారికి మరియు సర్పంచ్ గారికి వారికి గౌరవనీయులైన పంచాయతీ సెక్రటరీ గారికి మరియు పంచాయతీ సర్పంచ్ గారికి మన కొత్త చెరువులో గతంలో కూడా పలుమార్లు కొత్త చెరువులో ఉండే గ్రామ సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చాను. కొన్ని పరిష్కరించారు, మరి కొన్నిటి వాయిదా వేస్తూ వచ్చారు. కావున వాటిని పరిష్కరించమని మరొక్కసారి కొత్త చెరువు గ్రామ సమస్యలను మీ దృష్టికి తీసుకువస్తున్నాను. సమస్యలు దాదాపు 10 సమస్యలు రాశాను. అన్నిటికీ అవసరమైన సమస్యలే ఇవి అందరికీ. కొండ కింద మన తిప్పల చెరువులో దింపుడు కళ్ళం దగ్గర బండలు పగిలిపోయి దాదాపు 7-8 ఏళ్ళు అవుతుంది. వాటి మీద నేను అర్జీ ఇచ్చినా పంచాయతీ ఆఫీసులో కూడా తీర్మానాలు 2 సార్లు జరిగినాయి. కానీ పనులు ఎందుకో అవి జాప్యం జరుగుతుంది, స్టార్ట్ కాలేదు. నేను కూడా ఒకసారి అట్లా కొలతలు వేయించిన, కానీ నిధుల కొరత వల్ల పని చేయలేకపోయినాం. మరొకసారి పంచాయతీ సర్పంచ్ గారికి మరియు పంచాయతీ సెక్రటరీ గారి దృష్టికి తీసుకొస్తున్నా. అక్కడ తిప్పల చెరువు దగ్గర ఆ బండలు పగిలిపోయిన సిమెంట్ రోడ్డుకి ఆ గూడ సోమన్నోళ్ళ ఇంటి ముందర ఆ బండలు వేసి ఆ దారి వెంట పోయే ప్రజలకి సౌకర్యార్థం చేయాల్సిందిగా కోరుచున్నాము. రెండోది వచ్చి కొండ కింద కొండారి స్కూల్ వెనకాల పిచ్చుకుంట్లకి ఒకటి సత్యసాయి వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయాల్సిందిగా గతంలో కూడా విన్నవించుకున్నాను, మరొకసారి విన్నవిస్తున్నాను. కొండ కింద మరియు కమ్మపాలెంలో దాదాపు అన్ని కాలనీల్లోనూ సైడు కాలువ మీద ఏర్పాటు చేసిన కల్వర్ట్లు రోడ్డు దాటేకి అవి దాదాపు కొన్ని తావులు అయితే చాలా దెబ్బతిన్నాయి. ఇంకా కొత్త చెరువు గ్రామంలో కూడా చాలా కాలనీలో దయచేసి వాటి సమస్యను కొంత పరిష్కరిస్తారని కోరుతున్నాను. మళ్ళా ఇక్కడ మన పెద్దపొల్ల నాగేంద్ర ప్రసాద్ చిన్నాన్నోళ్ళ ఇంటి దగ్గర నుంచి జీవల్ల చంద్రమ్మ పెద్దమ్మ ఇంటి వరకు సిమెంట్ రోడ్డు, అటు హేమంబరమ్మోళ్ళ ఇంటికి ముందు వరకు ఆడ డ్రైనేజ్ ప్లస్ సీసీ రోడ్డు దాదాపు ఓయమ్మ ఇంతవరకు దానికి రోడ్డే వేయలే. ఎన్నోసార్లు కొలతలు వేసినారు వెళ్ళిపోయినారు, కొలతలు వేసినారు వెళ్ళిపోయినారు. దయచేసి ఈ సమస్య చాలా క్లిష్టంగా ఉంది, ఈ సమస్యను పరిష్కరిస్తారని కోరుతూ, మళ్ళీ ఈడ పుట్టపర్తి రూట్లో మంచాల చంద్ర వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక్కడ వెంకటన్న గారి సంజీవ్ చిన్న వాళ్ళ ఇంటి వరకు మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేయాలి. రోడ్డు మీదే మురికి నీళ్ళు పోతున్నాయి డ్రైనేజ్ లేక. అది చాలా కష్టమైన పని. పాపము జనాలు అంతా అట్లే నీళ్ళు తొక్కుకుంటూ అటు ఇటు తిరుగుతున్నారు. దయచేసి అక్కడ మాత్రం under ground drainage pipe line ఏర్పాటు చేసి ఆ పైనుంచి నీళ్లు కింద సైడ్ కాలువలో కలపాల్సిందిగా పంచాయతీ వారిని కోరుతున్నా. గతంలో కూడా చెప్పినా, దాదాపు 2-3 సార్లు అర్జీ కూడా ఇచ్చినా, మరొకసారి అర్జీ రూపంలోనే మీకు తెలియజేస్తున్నా. బీసీ కాలనీలోను గంగమ్మ స్వామి గుడి దగ్గర నుంచి బండ్లపల్లి శ్రీరాములు అన్న పాతింటి వరకు ఫస్ట్ ఆ డ్రైనేజ్ వేయండి. ఆ సందులో పడితే ఎట్లుండారంటే అట్లుండారు ఆ మురికి నీళ్ళలోనూ దానిలోనూ చాలా ఘోరంగా ఉంది ఆడ పరిస్థితి. మళ్ళా ఇక్కడ ఎన్టీఆర్ కాలనీలో మెయిన్ బజారు డ్రైనేజ్ లేక నీళ్ళన్నీ చాలా రోడ్డు మీదే పోతూ అటు ఇటు లాస్ట్కి జమ్ము కూడా పడింది ఆ మురికి నీళ్ళతోనే. అది కూడా రోడ్డు వేయాల్సిందిగా కోరుతున్నాము. కొత్తచేరువు గ్రామంలో దాదాపుగా దేవుని మాన్యంలో ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు గతంలో నుంచి. కానీ దేవునికి ఆడే కానీ ఒక 5 సెంట్లు గుడికి ఏర్పాటు చేయలేదు. దయచేసి భవిష్యత్తులో ఇచ్చే ముందర కానీ, గతంలో ఇచ్చిన దాంట్లో కానీ, ఏడన్నా కానీ స్థలం ఉంటే అంత స్థలం దానం ఇచ్చిన భగవంతునికి కూడా ఒక 5 నుంచి 10 సెంట్లు స్థలం తీసేసి గుడికి ఏర్పాటు చేయాల్సిందిగా కొత్తచేరువు గ్రామ ప్రజలందరి తరపున అధికారులని మరియు ముఖ్యంగా నాయకులను కూడా కోరుతున్నాను. కొత్త చెరువులో అన్ని కాలనీలు గతంలో ఎంత మేర పంచాయతీ వారి రికార్డుల్లో దారులు ఉంటాయో ఆ దారులు మరొక్కసారి కొలతలేసి అవన్నీ ఎంత మేర ఎవరైనా ఆక్రమించుకుంటే ఫస్ట్ దానిని కోల్చాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే గ్రామంలో దారుల వెంబటే సైడ్ కాలువ మీదకి మెటికన్లు వేసేస్తారు. వాళ్ళ ఇండ్ల ముందర బైకులు కార్లు మెయిన్ రోడ్లలో పెట్టేస్తారు, సిమెంట్ రోడ్లు ఇంటి ముందర. ఎవరైనా అంబులెన్స్ పోవాలన్నా లేదా ఎవరైనా బైకర్స్ పోవాలన్నా వేరే వాళ్ళ కార్లు పోవాలన్నా ఇంకోరింటికి, మన ఇంటి వరకు బాగుంటుంది, ఇంకోరింటికి పోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకు దయచేసి గతంలో ఎంత మేర పంచాయతీ వారి రికార్డుల్లో దారులు కనబరిచింటామో ఆ దారులు కొలతలేసి ఎవరన్నా ఆక్రమించుకుంటే నోటీస్ రూపంలో తెలియజేసి అది కూడా వాళ్ళు స్పందించకపోతే పంచాయతీ వారు కఠిన చర్యలు తీసుకొని వాటిని తొలగించి మా ఇంటి వరకే కాదు మా ఇంటి తర్వాత కూడా సవ్యంగా దారి ఉండేటట్లు ప్రతి కాలనీలోనూ ఈ కొత్తచేరువు గ్రామంలో సమస్యను పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాను. కొత్తచేరువు గ్రామంలో 4 రోడ్ల కూడల్లో రోడ్డుకి ఇరువైపులా పనులు జరుగుతున్నాయి, సంతోషం. దానికి డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మళ్ళీ ఈరోజు రోడ్డు వేసేసిపోతే మళ్ళీ వాళ్ళు మెటికన్లు వేసేది, మళ్ళీ ఇంకో పంచాయతీ పడగొట్టేది పెట్టేది, అటుకి ఇంకా కొంతమంది గోడలు కూడా మళ్ళీ కొంచెం మనం ఎస్టిమేషన్ వేసి చూపించిన దానికంటే మళ్ళీ కొంచెం 2-3 జానాల్లో 2 అడుగు ముందుకే వచ్చి మళ్ళీ గోడలు కట్టి చేస్తున్నారు. జనాలు కూడా మరి ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చి మళ్ళీ ఏం అనుకుంటారో ఏమో నాకైతే అర్థమే కాదు. మెయిన్ బజార్లో ఉండేవాళ్ళు ఆ సైడ్ కాలువ ఏర్పాటు చేసి ఫస్ట్ ఎంత మేర ఉంటే అంత మేర సైడ్ కాలువ ఏర్పాటు చేసేస్తే, సైడ్ కాలువ మీద కావాలంటే వేసుకోండి ఇంక మెడికల్ దాని గురించి కాదు, కానీ ఫస్ట్ ఆ మెడికల్లను తొలగించేసి ఫస్ట్ సైడ్ కాలువ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లా పలు సమస్యలను గతంలో కూడా విన్నవించా, ఇప్పుడు కూడా విన్నవిస్తున్నా. ఈరోజు పంచాయతీ మీటింగ్ ఉంది కాబట్టి మరొకసారి అర్జీ రూపంలో తెలియజేస్తున్నా. దయచేసి ఈ సమస్యలను పరిష్కరించి వెంటనే అంటే వెంటనే ఏం కాదు, టైం ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, మాజీ మంత్రి గారు కానీ, లోకల్ కొంత నాయకులు కానీ పనులు బాగా సవ్యంగా జరుగుతున్నాయి కాబట్టే మేము కూడా మరొకసారి అర్జీ రూపంలో అడుగుతున్నాము. దాదాపు 15 ఏళ్ళ నుంచి ఎన్నో సమస్యల మీద అర్జీలు ఇస్తూ వస్తున్నా, ఎన్నో సమస్యలు కూడా పరిష్కరించినారు. ఇప్పుడు కూడా భవిష్యత్తులో కూడా ఇలాంటి సమస్యలను పరిష్కరించి కొత్తచేరువు గ్రామ ప్రజలకి సౌకర్యార్థం అన్నీ ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ కొత్తచేరువు గ్రామ ప్రజలందరి తరపున అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను.